ఎంతో సమయాన్ని, డబ్బును, శక్తిని వెచ్చించినా ఏ ఫలితం కనిపించకుంటే, ప్రయత్నాలన్నీ విఫలమైతే ఎంతో నిరుత్సాహం. అలా నిరుత్సాహపడిన ఒక వ్యక్తి ఓ గదిలో అలా కూర్చొని ఆలోచిస్తున్నాడు. మనస్సు వికలమైపోయింది. ఇంతలో అతని దృష్టి ఒక చీమపై పడింది. అది దానికంటే పెద్దగా ఉన్న ఒక గోధుమ గింజను మోసుకొని వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. దాన్ని కొంత దూరం తోసుకుంటూ వెళ్ళింది. ఇప్పుడు గోడపైకి ఎక్కాలి. అంత పెద్ద గింజను పట్టుకొని కొంత దూరం వెళ్ళింది. కానీ ఆ గింజ క్రింద పడిపోయింది. అది మళ్ళీ క్రిందికి దిగింది. అలా అది పైకి క్రిందికి తిరుగుతూనే ఉంది. కానీ దాని ప్రయత్నాన్ని విరమించలేదు. ఆ వ్యక్తి దాన్ని అదే పనిగా గమనిస్తున్నాడు. అరవై తొమ్మిది సార్లు దాని ప్రయత్నం విఫలమైంది. కానీ నిబ్బరం కోల్పోలేదు. డెబ్బైవసారి గోధుమ గింజను పట్టుకొని విజయవంతంగా గోడ మీదకి తీసుకొని వెళ్ళింది. ఈ దృశ్యం అతనికి ఎంతో ధైర్యాన్నిచ్చింది. మళ్ళీ మళ్ళీ చేసే ప్రయత్నాలు అనుభవజ్ఞులు చేస్తాయి, పట్టుదలను పెంచుతాయి, గొప్ప ఫలితాన్నిస్తాయి.